హాయ్ ఫ్రెండ్స్, మనం చాలాసార్లు మనల్ని మనం తక్కువ చేసుకుని చూసుకుంటాం. నాకు ఎవరూ విలువ ఇవ్వడం లేదు, నేనెందుకు పనికిరాను అని బాధపడుతుంటాం. కానీ అసలు మీ విలువేంటి? అది ఎవరు నిర్ణయిస్తారు? ఈ చిన్న కథ వింటే మీ గురించి మీరు ఆలోచించే విధానం ఖచ్చితంగా మారుతుంది. చివరి వరకు చూడండి. ఒక ఊర్లో ఒక అబ్బాయి తన నాన్న దగ్గరికి వెళ్ళి, నాన్నా, అసలు నా జీవితానికి విలువేంటి అని అడిగాడు. నాన్న నవ్వి జేబులోంచి ఒక రాయిని తీసి ఆ అబ్బాయి చేతిలో పెట్టాడు. దీని విలువెంతో తెలుసుకునిరా, కాని దీన్ని ఎవ్వరికీ అమ్మకూడదు. ఎవరైనా దీని ధర అడిగితే ఏమీ మాట్లాడకుండా కేవలం నీ రెండు వేళ్లు చూపించు అని చెప్పాడు. ఆ అబ్బాయి మార్కెట్కి వెళ్ళాడు. అక్కడొక ఆవిడ ఆ రాయిని చూసి, బాగుంది, దీని ధరెంత అని అడిగింది. అబ్బాయి మాట్లాడకుండా రెండు వేళ్లు చూపించాడు. ఆవిడంది, ఓహో, ఇరవై రూపాయలా, సరే ఇవ్వు, మా ఇంట్లో అలంకరణగా పెట్టుకుంటాను అంది. ఆ అబ్బాయి ఆశ్చర్యపోయి అమ్మకుండా వెనక్కి వచ్చేశాడు. ఆ తర్వాత నాన్న ఆ అబ్బాయిని మ్యూజియంకి వెళ్ళమన్నాడు. అక్కడొక వ్యక్తి ఆ రాయిని చూసి ఆశ్చర్యపోయాడు. చాలా అరుదైన రాయిలా ఉందే, దీని ధరెంత అని అడిగాడు. ఆ అబ్బాయి మళ్లీ రెండు వేళ్లు చూపించాడు. ఆ వ్యక్తి అన్నాడు, రెండు వేల రూపాయలా, నేనిప్పుడే కొంటాను అన్నాడు. ఆ అబ్బాయికి ఇంకా ఆశ్చర్యం వేసింది. అమ్మకుండా ఇంటికి వచ్చేశాడు. చివరగా నాన్న ఆ అబ్బాయిని ఒక రత్నాల వ్యాపారి దగ్గరికి పంపించాడు. ఆ వ్యాపారి రాయిని చూడగానే కళ్లల్లో మెరుపొచ్చింది. ఇది చాలా అరుదైన రాయి, ప్రపంచంలోనే ఇది దొరకడం చాలా కష్టం, దీని ధరెంత అని అడిగాడు. ఆ అబ్బాయి భయపడుతూనే రెండు వేళ్లు చూపించాడు. ఆ వ్యాపారి అన్నాడు, రెండు లక్షల రూపాయలా, ఇంత తక్కువ ధర, నేనిప్పుడే తీసుకుంటాను అన్నాడు. ఆ అబ్బాయికి నోట మాట రాలేదు. పరుగు పరుగున నాన్న దగ్గరికి వెళ్ళాడు. అబ్బాయి జరిగినదంతా నాన్నకు చెప్పాడు. అప్పుడు నాన్న ఇలా అన్నాడు, చూశావా నాన్నా, రాయి ఒక్కటే, కాని మార్కెట్లో అది ఇరవై రూపాయలు, మ్యూజియంలో రెండు వేలు, అదే రత్నాల షాపులో రెండు లక్షలు. నీ జీవితం కూడా అంతే. నీ విలువ నువ్వు ఎవరితో ఉంటున్నావు, ఎక్కడ ఉంటున్నావు అనే దానిపై ఆధారపడి ఉంటుంది. కొందరు నిన్ను ఇరవై రూపాయల రాయిలా చూస్తే, మరికొందరు నిన్ను వెలకట్టలేని వజ్రంలా చూస్తారు. నిన్ను తక్కువగా చూసే చోట నువ్వు ఉండకూడదు. నీ విలువ తెలిసిన చోట నువ్వు ఉంటే నీ జీవితం అద్భుతంగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, మిమ్మల్ని మీరు ఎప్పుడూ తక్కువ అంచనా వేసుకోకండి. సరైన వ్యక్తుల మధ్య, సరైన వాతావరణంలో ఉంటే మీ విలువ ఆకాశాన్ని తాకుతుంది. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.